Kanumuri interiors and real estates, Bhimavaram. మీ ఇల్లు లేదా ఆఫీస్ అది కొత్తదైనా పాతదైనా అద్భుతంగా ఆకర్షణీయంగా మీ టేస్టుకు తగినట్టుగా interior design చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే సంప్రదించండి kanumuri interiors, భీమవరం. మా వద్ద హోల్సేల్ ధరకే granite sheets, PVC ceiling and wall panels, PVC ceiling materials లభించును. మా వద్ద fire proof, water proof, dust proof, reusable UV marble sheets లభించును. మా ప్రత్యేకత కస్టమర్కు నచ్చిన విధంగా ఫ్యామిలీ ఫోటోస్, గాడ్ ఫోటోస్ మరియు అన్ని రకాల వాల్ పేపర్స్ ఎటువంటిదైనా సరే కస్టమైజ్ చేసి మీ ఇంటిని ఆకర్షణీయంగా మీకు నచ్చిన విధంగా తీర్చిదిద్దుతాం. వన్ టైం ఇన్వెస్ట్మెంట్తో జీవితకాలం ఆనందించండి. 10 years warranty, 40 years life time ఉన్న మెటీరియల్స్ మా వద్ద కలవు. అంతేకాకుండా అద్దంకి సమీపంలో 2 నుంచి 3 సంవత్సరాల వయసు గల ఎర్రచందనం ఫామ్ ల్యాండ్స్ లభించును. Lands, sites, individual houses buying and selling service కలదు. మా address Kanumuri interiors and real estate, near Sanjana estates, opposite Vinayaka temple, Garagaparru road, Bhimavaram. Managing director Krishnamraju Kanumuri. IR mart authorised dealer, Bhimavaram, West Godavari district. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 9066662669 మరియు 8549992888.